నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి వర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆయన సతీమణి హరితమ్మ వివాహ వార్షికోత్సవం సందర్భంగా షఫీ నాయక్ వివాహం వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం బండపల్లె ప్రేమాలయం వృద్ధాశ్రమంలో వృద్ధులకు శనివారం నాడు పండ్లు, బ్రెడ్, తినుబండారాలు తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గ డాక్టర్ సెల్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ షఫీ నాయక్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా షఫీ నాయక్ మాట్లాడుతూ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, రాయచోటి నియోజకవర్గం అన్ని విధాల అభివృద్ధి పరచాలని కోరుకుంటున్నానని, చిన్న వయసులోనే రాయచోటి కంచుకోట బద్దలు కొట్టి రికార్డు సృష్టించి మంత్రి పదవి చేపట్టారని, రాబోయే పది సంవత్సరాల వరకు అధికారంలో ఉండాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కొనసాగిన ఆంధ్రప్రదేశ్ రంగాలలో అభివృద్ధి చెందాయని, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే నిరుద్యోగ సమస్య లేకుండా చేయాలని ఆకాంక్షించారు.
మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి యొక్క అభిమానులంతా ఉన్నారు. వారందరికీ కూడా నా ఆహ్వానం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారు గౌరవనీయులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు హరితమ్మల యొక్క పెళ్లి రోజు సందర్భంగా వారి అభిమానులు అందరూ కూడా మనతో పాటు ఉన్నారు. వారందరూ కూడా ఈ సందర్భంగా మన ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమం నందు ఫలాలను మనందరికీ కూడా దానం చేయడానికి వచ్చి ఉన్నారు. వారందరికీ ధన్యవాదాలను తెలుపుతూ, అలాగే రాంప్రసాద్ రెడ్డి గారు హరితమ్మలకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఉజ్వల భవిష్యత్తు కలగాలని మన ఆశ్రమం తరఫున ధన్యవాదాలను తెలుపుతున్నాను. అలాగే మన మేనేజ్మెంట్ తరఫున కూడా వారికి ధన్యవాదాలను తెలుపుతున్నాను.
మీరు కూడా తీసుకున్నారులే. మీ పని మీది, మా పని మాది అంటారు.
కొంచెం ఉండు, కొంచెం కూర్చో, వాళ్ళు పోనీ కూర్చో, కొంచెం కూర్చో.
ఇంకోటి కావాలా?
దాని పెద్ద
పట్టుకో.
మీ పేరు?
నేను ఇది నా పేరు నారాయణమ్మ. నేను ఇక్కడ మాజీ సెక్రటరీ ట్రెజరర్గా ఉన్నా. ఈ బిల్డింగ్స్ అన్నీ కట్టించినప్పుడు నేనే కట్టించిన. సార్ వాళ్ళు హైదరాబాద్లో ఉంటే నేను ఉండే చేసిన సార్. నాకు ఈ మధ్య కాలు ఇది అయిపోయి ఎక్కడ తిరగలేక ఈడనే ఉన్నా. అక్కడ ఫొటోస్ కూడా ఉంటాయి. మళ్ళా నీ దీనికోసం చాలా తాపత్రయపడినా సార్. నేను రిటైర్డ్ అయినా కానీ నేను కూడా డొనేషన్స్ నా జీతంలో ఇంత, నా పెన్షన్లో ఇంత ఇచ్చుకుంటా చేసిన. ఇప్పుడు బాగుపడింది. నూరు మంది మనుషులు ఉన్నారు వర్కర్స్తో కూడా. కాకపోతే నీళ్ళు లేవు సార్. ఏదన్నా పంట పండించుకోవాలంటే కూరగాయలు అవన్నీ వేసుకోవచ్చు, మాకు నీళ్ళు లేవు సార్. అది ఒక్కటి తాగేదానికి కూడా తక్కువ వస్తే బయట నుంచి ట్యాంకీతో తెప్పించుకోవాల్సి వస్తుంది. నాలుగు బోర్లు వేసినాము, అంతా అర్ధించి అట్లా పడుతుండే కానీ ఫుల్గా రాలే. మాకు ఆ నీళ్ళ సహాయం ఒకటి అన్న చెయ్యాలా, మేము ఆయనతో బాబుతో మాట్లాడుకునేదానికి అవకాశము ఇవ్వండి మాకు, అట్లా చెప్పండి, మీరు సహాయం చేయండి. ఇది ఒక్కటే సార్. అమ్మ కూడా ఆమె సార్ వెంకటరెడ్డి సార్ భార్య కూడా వాళ్ళు వచ్చినప్పుడు నాకు తెలీదు, నువ్వు చెప్పు నారాయణమ్మ ఇద్దరం చెప్దాము అనింది. ఆమె ఆడుంది, నేను మీరు వస్తే సార్ మిమ్మల్ని చూసి చెప్దామని వచ్చిన సార్.
మనది ఏదైనా పుట్టినరోజు పెళ్లి ఏదైనా కార్యక్రమం పెట్టాలనుకుంటే అభివృద్ధి చేస్తే ఆ టైం చేసాము రాండి.